నమస్తే అండి, నేను రజా. కొంతమంది దుర్మార్గులకి సుఖాలు ఎక్కువైపోయినాయి అన్నమాట. భారతదేశం అంటే శాంతి కాముక దేశం అని చెప్పేసి పేరు ఉంటూ ఉండడంతో కొంతమంది దుర్మార్గులకి సుఖాలు ఎక్కువైపోయినాయి. వాళ్ళల్లో పాకిస్తాన్ బ్యాచ్ అంతా మొదటి వరుసలో ఉంటే రెండో వరుసలో ఉంది వచ్చేసి ఖలిస్తానీ బ్యాచ్ అనమాట. ఎందుకో కూడా చెప్తాను. ఈ పాకిస్తాన్ బ్యాచ్ తింటాకి తిండి లేకపోయినా ప్రపంచ దేశాల దగ్గర అడుక్కు తింటున్నా, దెహీం అని చెప్పేసి బొచ్చు పట్టుకుని వరల్డ్ బ్యాంక్ దగ్గరికి వెళ్తున్నా, సిగ్గు శరం అనేది లేకుండా దేశం అత పతి అతి దారుణమైన పతనావస్థను చూస్తున్నా సరే వీళ్ళకి కాశ్మీర్ కావాలి. జనం తింటాకి తిండి లేదు, తాగుతాకి నీళ్లు లేవు, నివసించడానికి కొంపలు లేవు, కానీ ఉగ్రవాదం కావాలి, కానీ ఉగ్రవాదం కావాలి. పాకిస్తాన్లో ఒక కొటేషన్ ఉండేదంట, ఎవడో ఒక ప్రధాన ప్రధాన మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ పెట్టినాడంట. ఏమంటే గడ్డి తినైనా బతుకుతామేమో కానీ వెపన్స్ లేకుండా బతకలేమని చెప్పేసి. సో ఆ గడ్డి తినే బ్యాచ్లు ఇప్పుడు ఖలిస్తానీ బ్యాచ్ కూడా జాయిన్ అయిపోయింది అన్నమాట. మరి అదేంటో మరి పాకిస్తాన్ని అంటా ఉంటే, పాకిస్తాన్ నాయకుల గురించి మాట్లాడుతూ ఉంటే, పాకిస్తాన్ మీద అటాక్ చేస్తామంటే ఖలిస్తానీ ఉగ్రవాదులకి మంట పుడతా ఉంది. ఈ ఖలిస్తానీ బ్యాచ్ ఎవరంటారా? ఈ బ్యాచ్ ఈ కొత్తగా తయారైనటువంటి మరో దుర్మార్గమైన బ్యాచ్. వీళ్ళకి పెద్ద టెర్రరిస్టులకి పెద్ద తేడా అయితే ఏమి ఉండదు. ఎందుకంటే పాకిస్తాన్ ఒక ప్రత్యేక దేశం కావాలని చెప్పేసి మొహమ్మద్ అలీ జిన్నా కోరుకోవడంతో అప్పుడున్నటువంటి మహానుభావులంతా కూడా దేశాన్ని రెండు ముక్కలు చేసి హిందువుల్ని ముస్లింలను ఊచకోత కోసుకుని రాజకీయ నాయకులు తమ స్వలాభాల కోసం వాళ్ళు మాత్రం సావకుండా, వాళ్ళ నెత్తురు పారకుండా సామాన్య ప్రజల నెత్తురు పారిచ్చి రెండు దేశాల మధ్య, రెండు మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చులు పెట్టి వెళ్ళిపోయినారు. కేవలం వాళ్ళ యొక్క అధికార దాహం వల్ల, వాళ్ళ యొక్క అధికార కాంక్ష వల్ల ఆ విధంగా చేసినారు. ఆ రోజున nineteen forty seven August fifteenth ఆ టైం పీరియడ్లో జరిగినటువంటి వ్యవహారంలో ఎంతమంది నాయకులు చచ్చిపోయినారు. ఎందుకు చావాల నాయకులు అటు ఇటు వాళ్ళు, కానీ ప్రజలు మాత్రం ఊచకోత కోయబడ్డారు. ట్రైనుల్లో రక్తం ఓడినారు. ఈ రోజుకి కూడా సామాన్య ప్రజలు కావచ్చు, రాజకీయ నాయకులు ఎప్పుడు బాగానే ఉంటారు, దాంట్లో కాంప్రమైజ్ అవరు వాళ్ళు. కానీ మనకి ఆ ఒక్కటే శత్రుమోక అనుకుంటే ఇంకో శత్రుమోక తయారైంది. పాకిస్తాన్పై దాడి చేస్తే బతకరు, మోదీపై, నరేంద్ర మోడీ గారిపై ఖలిస్తానీ నేత ఖలిస్తానీ టెర్రరిస్ట్ గుర్పత్వంత్ సింగ్ పన్ను, వీడి పేరు పన్ను అనమాట, గుర్పత్వంత్ సింగ్ పన్ను. సో ఈ పన్ను వచ్చేసి వార్నింగ్ ఇచ్చినాడు అనమాట మన భారత్కి, పాకిస్తాన్ మీద దాడి చేస్తే మనం బతకమంట, బొచ్చు కూడా ఉండదు. ఎందుకంటే వీళ్ళు ఖలిస్తానీ ఉద్యమం పంజాబ్ ఎక్కడ ఉంది? భారతదేశంలో ఉంది. కానీ వీళ్ళు యాక్టివిటీస్ ఎక్కడ చేస్తారు? సామాన్య ఇండియన్స్ని ఎక్కడ చంపుతారు? కెనడాలో చంపుతారు, యూకేలో చంపుతారు, లేదంటే సామాన్య ప్రజల్ని ఇబ్బందులు పాలు చేస్తూ ఉంటారు. వీళ్ళకి ప్రత్యేక దేశం కావాలి పంజాబు అని చెప్పేసి అడుక్కుంటున్నారు కదా ఈ బ్యాచ్. వీడు మన దేశానికి సంబంధించిన పౌరుడే కాదు, వీడు ఉగ్రవాది మన దేశానికి. వీడు వచ్చేసి కెనడా పౌరుడు. కెనడా ప్రధాని ట్రూడో ఉన్నాడు కదా, వాళ్ళ దగ్గర వాడాస్థాన పండితుడు వీడాస్థాన పండితుడు నాకు తెలియదు, కానీ మొత్తానికి వీళ్ళని ఏదన్నా ఒక మాట అంటే వాడు మాజీ ప్రధాని అయినట్టున్నాడు, కెనడా మాజీ ప్రధాని అయినట్టున్నాడు ట్రూడో. సో వాడికి మంట పుడుతుందా ఉంటుందా అనమాట. పాకిస్తాన్ మీద దాడి చేస్తే మోదీని మోదీకి ఖలిస్తాన్ నేత వార్నింగ్, ఎవరో బతకరని. ఇరవై లక్షల మంది సిక్కులు పాకుకు దన్నుగా ఉన్నామని పంజాబ్ మీదుగా ఆర్మీని వెళ్ళనివ్వమని చెప్పుకొచ్చాడు. అసలు వీడు పంజాబ్లో లేడు, పంజాబ్ వస్తే అయిపోతాడు. నాకు తెలిసినంత వరకు ఇంతకుముందు ఒకడు ఉండేవాడు, హర్దీప్ సింగ్ నిజ్జర్ అని చెప్పేసి, అగంతకుల చేతిలో అత్యంత పాశవికంగా హత్య గావించబడ్డాడు. ఆ అగంతులు ఎవరైనా నన్ను అడగండి, సో నాకు తెలియదు. పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రరిస్ట్ మూక, ఉగ్రవాద మూక, వాళ్ళ తాతలు వాళ్ళ బాబులంతా కూడా కొంతమంది అగంతకుల చేతుల్లో అప్పటికప్పుడే చచ్చిపోతూ ఉంటారు. మళ్ళీ ఆ అగంతుకులు ఎవడ ఎవరన్నా నన్ను అడగండి, నాకు తెలియదు. ఇక రేపో మాపో ఇప్పుడు చెప్పినా కదా, ఈ పన్ను, ఈ ఖలిస్తానీ టెర్రరిస్ట్ గురుపత్వంత్ సింగ్ పన్ను, ఈ పన్ను కూడా రేపో మాపో అగంతకుల చేతిలో ఐటమ్ అయిపోవచ్చు. ఓకే, మోడీ గారినో ఇండియానో ఇండియా ప్రజలనో ఇష్టం వచ్చినట్టు అడ్డుగోలు కారు కూతలు కూస్తే తప్పనిసరిగా ఏదో ఒక ఐటమ్ అయిపోవచ్చు. అది సంగతి. అదేవిధంగా హోమ్ మినిస్టర్ అమిత్ షా గారికి కూడా వార్నింగ్ ఇచ్చినాడంట ఈ పనికిమాలినోడు. చెప్పినా కదా, ఇప్పుడు చిన్నప్పుడు ఒక ఒక స్టోరీ ఉండేది, ఏమంటే ఎక్కడ పడేసుకుంటే అక్కడే ఎతకాలని. కానీ ఒకడంట డబ్బులు ఒక చోట పడేసుకున్నాడంట వెళ్ళేదారిలో. ఏదో వాళ్ళ ఇంట్లో అమ్మ ఒక పని చెప్తే వాడు డబ్బులు ఇచ్చి పంపిస్తే షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకురామంటే వాడు ఎక్కడో పడేసిన డబ్బులు. అయితే ఏంటి, డబ్బులు పడేస్తే మొత్తం ఎతకాలి, కానీ నీడ చూసుకొని చెట్టుకి నీడలోనే ఎతుకుతున్నాడంట. గంట అయినా రావట్లేదు, రెండు గంటలైనా రావట్లేదు. వాళ్ళ అమ్మ ఎత్తుక్కుంటూ వచ్చింది అండి.
ఏరా నువ్వేమైపోయినావు ఏంది ఇప్పుడు వరకు ఇంటికి రాలేదంటే ఆడు చెప్పినాడంట, అమ్మ వచ్చేదారులు డబ్బులు పడిపోయినాయి అందుకోసం అని చెప్పేసి ఇక్కడ ఎతుకుతున్నా అని చెప్పాడంట. అదేంద్రా డబ్బులు మారిపోతే ఎక్కడన్నా మొత్తం ఎతకాలి కానీ నువ్వు ఎక్కడ ఎతుకుతున్నావు, ఎందుకంటే ఇక్కడే నీడ ఉందమ్మా అందుకోసం ఇక్కడే ఎతుకుతున్నా అన్నాడంట. ఈ నిజ్జర్ ఈడు ఎవడంత ఉన్నాడో పన్ను, గురుపత్వంత్ సింగ్ పన్ను, వాడు కూడా ఇదే బ్యాచ్ అనమాట. ఇప్పుడు వీడికి కావాల్సింది పంజాబ్ స్పెషల్ దేశం కావాలంటున్నాడు కదా, మరి వీడు ఎక్కడ ఉండాలి, ఎక్కడుండి ఫైట్ చేయాలి? పంజాబ్లోకి వచ్చి ఫైట్ చేయాలి. కానీ వీడు పంజాబ్లో ఉండడు అనమాట. వింత పంజాబ్లో ఉండడు, వీడు కెనడాలో ఉంటాడు, లేదంటే యూకేలో ఉంటాడు. అది పరిస్థితి. అదొక మోక తయారవుతుంది, ఖలిస్తానీ మోక. ఈ పాకిస్తానీ పనికిమాలిన సంత అనుకుంటే అదొక సంత తయారవుతుంది. ఈ రెండు సంతల్ని ఏకి పీకి పాకపై పాకం పెట్టకపోతే కనుక రాబో రోజుల్లో మన దేశానికి అతిపెద్ద దుర్మార్గులుగా వీళ్ళు తయారవుతారు.